ముగ్ధ మనోహరంగా ప్రకటితమవుతారు. జగదానందకారకుడైన జగన్మోహనాకారునిగా రాఘవేంద్రుడు కోదండం బాణాదులతో దర్శనభాగ్యాన్ని భక్తులకు అనుగ్రహిస్తాడు. సీతాలక్ష్మణ సహితంగా రాముడు రమ్య మనోహరంగా, రమ్య మోహనంగా, దివ్య ప్రభాభాసితంగా తేజరిల్లుతాడు. రాముణ్ణి సీత సహితంగా దర్శించుకుని భక్తులు పులకితులవుతారు. కోదండరాముణ్ణి త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తే చాలు, అన్య దైవాలు అవసరం లేదు. ఒక్క రాముణ్ణి శరణు వేడితే చాలు, తన భక్తుల బాధ్యతను ఆయనే చూసుకుంటాడు. ఇందుకు రామాయణమే ప్రత్యక్ష నిదర్శనం. విభీషణునికి రాముడు అభయమివ్వబోతూ రాముడు సుగ్రీవునితో అన్న మాటలే ఇందుకు తార్కాణం. యుద్ధకాండలోని ఈ శ్లోకం ప్రకారం నేను నీవాడిని, నీవే శరణు అంటూ నన్ను ఎవరైనా ఒక్కసారైనా యాచిస్తే ఏ ప్రాణికైనా సరే అభయ ప్రదానం చేస్తాను, ఇది నా వ్రతం అంటూ శ్రీరాముడే స్వయంగా ప్రకటించాడు. అలాంటి శరణాగత వత్సలుడు, ఆశ్రిత జనరక్షకుడు అయిన సీతాపతిని కోదండరామునిగా భక్తులు ఇక్కడ సేవించుకొని తరిస్తున్నారు. నమ్మి కొలిచిన వారి పాలిట కొంగు బంగారమై స్వామి వర్ధిల్లుతున్నాడు. రామనామస్మరణలతో ఈ ఆలయం నిరంతరం మారుమ్రోగుతుంటుంది. ధర్మమే దేహంగా గల శ్రీరాముడు విశ్వశాంతికి, సమాజ ప్రగతికి ధర్మ నిర్వహణ ఒక్కటే తరుణోపాయమని చాటి చెప్పాడు. వ్యక్తి ధర్మానికి, రాజధర్మానికి ప్రతీకగా కోదండరాముడు భాసిల్లుతాడు. అలాంటి మర్యాదా పురుషోత్తముడు కోదండం చేతబూని ఇక్కడ భక్త సంరక్షణాదీక్షాబద్ధుడైన మూర్తిగా అవతరించాడు.
సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
తెల్లపాడు శ్రీ కోదండరామాలయ దివ్య సన్నిధిలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఆలయాలలో ఆంజనేయ స్వామి, భద్రకాళీమాత, సుబ్రహ్మణ్య స్వామి మూర్తులకు నిత్య పూజాది కైంకర్యాల్ని నిర్వహిస్తారు.
ప్రధానాలయమైన Kodanda Ramaswamy దివ్య సన్నిధిని దర్శించుకున్న తరువాత భక్తులు ఉపాలయాల్ని సందర్శిస్తారు. ఎక్కడ రాముడు కొలువు తీరి ఉంటాడో అక్కడ హనుమంతుడు నెలకొని ఉంటాడు. ఎక్కడైతే ఆంజనేయుడు ఉంటాడో అక్కడ శ్రీరామనామం ప్రతిధ్వనిస్తుంటుంది.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
ఈ క్షేత్రంలో నెలకొన్న ఆంజనేయుడు శ్రీరామచరణ సేవా దురంధరుడైన దాసాంజనేయ స్వామిగా దర్శనమిస్తాడు.
నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం
ముకుళిత హస్తాలతో అత్యంత ప్రసన్నత్వం ప్రకటితమయ్యే ప్రసన్నమూర్తిగా రామదాసాంజనేయుడు భక్తుల్ని అనుగ్రహిస్తాడు.
నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
నేత్రాలు తిరునామాల అలంకృతంగా సింధూరవర్ణ హనువుతో చామంతి పుష్పమాలికలతో సుందరుడైన ఆంజనేయుడు సార్థక నామధేయుడిగా గోచరమవుతాడు.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం
భక్తులు స్వామి ఆలయం చుట్టూ రామనామ సంకీర్తనలతో ప్రదక్షిణలు చేస్తారు.
నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
కోదండ రామాలయ లోగిలిలో భద్రకాళీమాత ఆలయం ఉంటుంది. ప్రధాన ఆలయం వెనుక ఉన్న ఈ ఉపాలయంలో ముగ్గురమ్మల మూలపుటమ్మగా భద్రకాళీమాత గోచరమవుతుంది. తన భక్తులకు భద్రమైన జీవనాన్ని, జీవితాన్ని భద్రకాళి అనుగ్రహిస్తుంది.
పేరుకు భద్రకాళి అయినా భయద సౌందర్యంతో కాక అమ్మవారు అత్యంత సౌజన్యమూర్తిగా ప్రసన్నతత్వంతో అలరారుతుంది.
ఆది పరాశక్తి పాలయ.
సర్వాలంకృత మూర్తిగా, సౌందర్య లహరిగా, ధవళ వస్త్ర అలంకారంతో జగన్మాత తేజరిల్లుతుంది. కుడిచేత కరవాలాన్ని ధరించి దుష్ట ఆలోచనల్ని, దుర్జనత్వాన్ని సమూలంగా ఖండిస్తానని ప్రకటిస్తున్నట్లుగా భాసిల్లుతుంది. నమ్మి కొలిచిన వారి పాలిట అమృతవల్లిగా, ఆశ్రిత కల్పవల్లిగా భద్రకాళిని భక్తులు ఆరాధించుకుంటారు.
త్రిభువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
తెల్లపాడు కోదండరామాలయ ప్రాంగణంలో నాగదేవత సన్నిధి ప్రత్యేకంగా ఉంటుంది. మద్ది, రావి, వేపవృక్ష సముచ్చయం క్రింద ప్రత్యేకంగా ఉన్న పీఠంపై జంటనాగులు, ఏకనాగుల శిలాకృతుల్ని భక్తులు పూజించుకుంటారు. సుబ్రహ్మణ్యస్వామికి ప్రతిరూపంగా భక్తులు ఈ మూర్తుల్ని ఆరాధించుకుంటారు. మహిళా భక్తులు పసుపు కుంకుమలతో నాగప్రతిమల్ని అలంకరించి దీపారాధనల్ని చేస్తారు.
సామి సుబ్రహ్మణ్యం మేం చేసుకున్న పుణ్యం, మా సామి సుబ్రహ్మణ్యం మేం చేసుకున్న పుణ్యం, వల్లెమ్మని బుల్లెమ్మని అడవి మల్లి.
ఇదే సన్నిధికి సమీపంలో నవగ్రహ మంటపం కూడా నెలకొని ఉంటుంది.